చూస్తున్నాం. మరోసారి దేశంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తుందా? ఇండియా కూటమికి ఎన్ని సీట్లు వస్తాయి? మోడీ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమా? కాంగ్రెస్ సత్తా చాటుతుందా? ఈ ప్రశ్నలకు కొన్ని గంటల్లోనే సమాధానం లభించనుంది. రేపే సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. లోక్సభ ఎన్నికలతో పాటు ఏపీ, ఒడిశా అసెంబ్లీ ఫలితాలు రానున్నాయి. కాగా రేపటి కౌంటింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది ఈసీ. ఏడు విడతల్లో ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరిగాయి. దాదాపు రెండు నెలల పాటు ఈ ఎన్నికల సంగ్రామం కొనసాగింది. అక్కడక్కడా కొన్ని అవాంఛనీయ సంఘటనలు మినహా లోక్సభ ఎన్నికలు ప్రశాంతంగానే ముగిశాయి. ఫస్ట్ ఫేజ్లో నూట రెండు స్థానాలకు ఎన్నికలు జరగగా అరవై ఆరు పాయింట్ నాలుగు ఒకటి నాలుగు శాతం పోలింగ్ నమోదైంది. రెండో ఫేజ్లో ఎనభై తొమ్మిది స్థానాలకు ఏప్రిల్ ఇరవై ఆరున ఎన్నికలు జరగగా అరవై ఆరు పాయింట్ ఏడు ఒకటి శాతం పోలింగ్ నమోదైంది. మూడో విడతలో మే ఏడున తొంభై నాలుగు స్థానాలకు, నాలుగో విడతలో మే పదమూడున తొంభై ఆరు స్థానాలకు ఎన్నికలు జరిగాయి. మే ఇరవైన నలభై తొమ్మిది స్థానాలకు ఐదో విడత, మే ఇరవై ఐదున యాభై ఏడు స్థానాలకు ఆరో విడత ఎన్నికలు జరిగాయి. ఏడో విడతలో యాభై ఏడు లోక్సభ స్థానాలకు పోలింగ్ జరిగింది. ఏప్రిల్ ఒకటిన ప్రారంభమైన ఎన్నికల ప్రక్రియ జూన్ ఒకటిన ముగిసింది. ఈ క్రమంలో రేపటి కౌంటింగ్కు సర్వం సిద్ధమైంది. ఉదయం ఎనిమిది గంటలకు కౌంటింగ్ ప్రారంభిస్తారు. కౌంటింగ్ దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సమస్యాత్మక ప్రాంతాల్లోనూ పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. కౌంటింగ్ ప్రక్రియపై నిన్న చీఫ్ ఎలక్షన్ కమిషనర్ సమీక్షించారు. లోక్సభ ఎన్నికల్లో మళ్లీ ఎన్డీఏనే విజయం సాధిస్తుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. వరుసగా మూడోసారి మోడీ ప్రధాని అవుతారని సర్వే సంస్థలు స్పష్టం చేస్తున్నాయి. Republic P Marq, India News, D Dynamics, Republic Bharat survey సంస్థలు ఎన్డీఏ కూటమి మూడు వందల యాభైకి పైగా స్థానాలు వస్తాయని తేల్చాయి.